హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Jaya Farming. ఈరోజు కీయర్ మొక్కలు ఏ విధంగా నాటుతాము, ఏ విధంగా చేస్తాము అనేది మీకు ఈ ఫుల్ వీడియోలో మీకు మొత్తం చూపిస్తాను. ఫస్ట్ ఈ విధంగా కాటన్లు అనేది గింజలు వేసుకొని నాటుకొని నీళ్ళు వేసిన తర్వాత 3 రోజులు కల్లా ఇదో ఈ విధంగా చిన్న చిన్న మొలకలు అనేది వచ్చేస్తాయి. మొలకలు చూడండి ఏ విధంగా ఉన్నాయో. ఇది మనం ఫోను ఒక 24 అవర్స్ అక్కడే పెడితే మొలక ఏ విధంగా వస్తుంది అనేది మీకు క్లారిటీగా ఉంటుంది. చూడండి ఏ విధంగా ఉన్నాయి చెట్లు. సిన్నియల్లో ఒక్కొక్క దాంట్లో 77 చెట్లు అనేది వస్తాయి, ఒక్కొక్క దాంట్లో 70 చెట్లు వస్తాయి. ఒక్కొక్క కాటన్ బట్టి ఒక్కొక్క విధంగా ఉంటాయి చెట్లు. చూడండి, వార్లంతా ఆరిపోయింది. వార్లు ఆరిపోవడం వల్ల కొద్దిగా లేట్గా వస్తుంది. ఒక్కొక్కరు నిమ్ముంటే బాగానే త్వర త్వరగా అనేది ఇవి వస్తాయి. చూడండి ఏ విధంగా ఉన్నాయో, బాగా నీట్గా చాలా బాగుంటుంది ఇక్కడ. ఇక్కడ ఎంత ఎండ కాస్తే అంత బాగా కీయర్ చెట్లు అనేది బాగా వస్తాయి. ఓకేనా? మేము అదే విధంగా మేము ఇక్కడ రేగి చెట్లు అనేవి మొలిచాయి. ఆ రేగి చెట్లని మాదిగా కుండీల్లో పెట్టుకొని అవి తర్వాత నేల మీద అనేది బూడుస్తాము. ఓకేనా? చూడండి, చుట్టూరు ప్లాస్టిక్ కూడా నాటినాము. ఎందుకంటే ఎలకలు లేదా తొండలు, ఈ నలిగిర్లు అవి రాకుండా అనేది చుట్టూరు ప్లాస్టిక్ అనేది కట్టేస్తున్నాము. చూడండి, మేము అదే విధంగా 2 రోజుల తర్వాత రేపు నాటుతామనగా ఈ రోజు ముందు రోజు చెట్లని సపరేట్ సపరేట్గానే చేసేస్తాము. సైడ్కి ముందున్న ప్లేస్లో మారుస్తాము. మార్చిన తర్వాత నీకు ఏరు అనేది నేలలోకి పోదు, చెట్టు బాగా వస్తుంది. చూడండి ఎట్లా ఎట్లా లాగాలో. ఆ వార ఈ వార <clears throat> కాటన్లు అనేది కలర్ డిఫరెంట్గా వచ్చేట్టు వస్తుంది. ఇంకా ఈ కొన్ని ఉన్నాయి మార్చేదానికి. అదేవిధంగా ఇంక ఈరోజు మేము చెట్లు నాటేదానికి బండిలో లోడ్ చేసుకున్నాము. లోడ్ చేసుకొని శబరాల దగ్గరికి అయితే తీసుకెళ్తాము. చలికాలం అయితే చేతులతోనే ఎత్తుకొని పోతాం, లేదా అరవాలతో ఎత్తుకొని పోతాము. ఇట్లా చేయడం వల్ల నీకు నార అనేది ఏమి దెబ్బతిందు, లేకపోతే దెబ్బతింటుంది ఎండకి. ఎండ కూడా చాలా ఎక్కువ ఉంది, 40 డిగ్రీలు. చూడండి, చెట్లు నాటేసిన తర్వాత ఇది ఫస్ట్ లిఫ్ట్. ఫస్ట్ లిఫ్ట్ కొన్ని కొన్నిసార్లు హైట్ ఎక్కువ ఉన్నప్పుడు వేస్తాము, లేదా కొద్దిగా చిన్న చెట్లు ఉన్నప్పుడు వేస్తాము. కింద ఒక 2 ఆకులు పెరిగేసి అదేవిధంగా మేము లిఫ్ట్ అనేది వేస్తాము. చూడండి ఏ విధంగా ఉన్నది. ఆయన మా శేఖర్ రాజు బాబాయి, తిరుపతి దగ్గర రేణిగుంట దగ్గర అయింది. ఓకేనా? చూడండి ఏ విధంగా ఉన్నాయి చెట్లు. ఇక్కడ మొత్తం ఏ పంట వేయాలన్నా శబరాల్లో వేయను. శబరాల్లో ఉన్న కాయకి బయట ఉన్న కాయకి ఒక్కొక్క రేటు ఉంటుంది. చూడండి, ఇవి వారానికి 10 రోజుల కల్లా ఒక్కొక్క చెట్టు మనిషి ఎత్తు వచ్చేస్తాయి. నాటిన నెలకల్లా ఇవి కాయలు కోయాల్సిందిగా ఉంటుంది. ఓకేనా?
ఈ <clears throat> ఇక్కడ మొత్తం మందులు వీటితోనే ఇక్కడ పంటలు పండేది. చూడండి, అప్పుడే మనిషి ఎత్తు అయిపోయినాయి చెట్లు. ఇవి ఇక్కడ చాలా త్వర త్వరగా అయిపోతాయి. ఇవి మీసాలు, ఇవి మన చిక్కుడు తీగకి అల్లుకున్నట్టు అల్లుకుంటాయి. ఆ తీగ అది మీసం అనేది దారానికి చుట్టుకుంటే చెట్టు పడిపోదు. ఒక్కొక్కసారి దారానికి కానీ పట్టుకోకుండా చెట్టు అనేది వాలిపోతుంది. మళ్ళీ లిఫ్ట్ వేసేదానికి చాలా కష్టంగా అనేది ఉంటుంది. <clears throat> చూడండి చెట్లు ఏ విధంగా ఉంటున్నాయో. మా ఊరు బొమ్మవరం గ్రామం, ఓకేనా. అయినా సీనన్న, కాకినాడ సీనన్న అరబాను బాగా వస్తాడు. మన కోడూరు పక్క వాళ్ళు, కడప వాళ్ళు చాలామంది ఉంటారు. ఉత్తరప్రదేశ్ వాళ్ళు ఇంకా ఎక్కువగా ఉంటారు. ఇక్కడ చెట్లు చూడండి, పైన మట్టి కొట్టున్నాము. ఆ మట్టి అటుపక్క ఇటుపక్క 4-5 సిమ్ములు తనక కడిగేసాము. ఎందుకంటే లేకపోతే చెట్లు అనేది సర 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 పెరిగిపోతాయి. ఆ చెట్లు పెరిగితే లేట్గా అనేది కాయలు వస్తాయి. మట్టి అనేది కడిగేస్తే చెట్టు లావు పుడుతుంది. సీనన్న మంచి యాక్టరు, డ్యాన్సరు, డైలాగులు బాగా చెప్తాడు. చూడండి, ఇదంతా మాదేను, ఈ శబరాలన్నీ నేనే వేసిందని చెప్తున్నాడు. అప్పుడే సిమ్ములు దనక అనేది వెళ్ళిపోతాయి. సిమ్ముల తర్వాత సిమ్ముకు పైకి వెళ్ళిపోయినాక దాన్ని లిఫ్ట్ వేసేది ఉండదు. ఇటు పక్క నుంచి అటు పక్కకి తంతి పైన అనేది వేసేస్తే ఆడికి దాని పని అయిపోతుంది. చూడండి ఏ విధంగా ఉన్నదో. ఇది చాలా త్వర త్వరగా అయిపోతుంది. టమాటా అయితే నీకు ఇంత స్పీడ్గా ఉండదు. టమాటా నిదానంగా అవుతుంది. నిదానంగా కాయలు అనేది వస్తుంది. 5-6 నెలల, 5 నెలల పంట టమాటా అనేది. కియారు గింజలు నాటిన నెల నెల 10-15 రోజులకల్లా చెట్లు అనేది కాయలు అనేది వచ్చేస్తాయి. ఇక్కడికి కువైట్ లేకి సిటీలోకి సులేబియా శబరాల కాడికి బయట కుదర అనేది వస్తుంది. బయట కుదర వచ్చినప్పుడు ఈ రేటు ఒకరోజు తక్కువ ఉంటాయి. ఎందుకంటే బయట కుదర రేటు తక్కువ ఉంటాయి. ఇవి బాగా షైనింగ్ ఉండి బాగా కాయలు బాగుంటాయి, టేస్ట్ బాగుంటాయి. అందువల్ల ఇవి ఒకరోజు రేట్ ఎక్కువ, ఒకటికి ఇటుకి ఒక 50 పిలుసు 100 పిలుసు అట్లా ఎక్కువ ఉంటాయి. అందులో అదేవిధంగా మా తోటలోటి ఒక 3 లైన్లు ఉన్నాయి. 3 లైన్లు ఒక లైన్లో మటుకు దివానీ వెనక పక్క చాలా తీయగా ఉంటాయి. నేను ఎప్పుడు చూడలేదు ఈ విధంగా. వేరే తోటలో చూశాను, మా తోటలో చూశాను. మా తోటలోనే ఒక చోట చాలా తీయగా ఉన్నాయి. చూడండి పూత. ఈ పూత అనేది మన ఇంటి దగ్గర ఫస్ట్ పూత వచ్చి మునగ చెట్లు కానీ, ఏ పరం చెట్లు కానీ, ఏ చెట్లకైనా ఫస్ట్ పూత వచ్చి తర్వాత కాయలు అనేది కాస్తాయి. ఏడాది ఆ విధంగా కాదు, ఫస్ట్ కాయలు కాసి తర్వాత పూత కాస్తున్నాయి. చూడండి ఒక్కొక్క చెట్టుకి ఎన్నెన్ని కాయలు ఉన్నాయో.
ఒక్కొక్క శబరాకి 12 సింగిల్ అనేది ఉంటుంది. ఈయన మా నాన్న ఇక్కడ ఫోర్‌మ్యాను. ఇక్కడ వచ్చేది ముందర బాలాజీ అన్న, ఇక్కడ చిట్వేలు దగ్గర పెనగలూరు మండలం ఆ మనిషిది. ఒక్కొక్కరిది ఒక్కొక్క ఏరియాను. ఈ చాలా మంది మన కోడూరు పక్క వాళ్ళే చాలా మంది ఉన్నారు. ఈయన హరి అన్న కోడూరు, ఈయన శేఖర్ బాబాయ్ అన్నాను కదా, ఆయన ఒక 6-7 ఏళ్ళ నుంచి కోవిడ్లోనే ఉన్నాడు ఈయన. చూడండి ఏ విధంగా ఉన్నాయో. ఇక్కడ కొద్దిగా పని కష్టం ఉంటుంది. ఎడారి ప్రాంతాల్లో ఈ వ్యవసాయం చేయడం అనేది చాలా కష్టంగా ఉంటుంది. ఒక్కొక్క కాయ చూడండి నల్లగా షైనింగ్. ఇంటికాడ మన కాయ వేరు, ఇక్కడ వేరే కాయ. మన కాయ చాలా బాగుంటుంది పెప్పరు సాల్ట్ అవి వేస్తే. ఇది ఒక్కరో తక్కువ. వీటిల్ని మనము దొండకాయ తాలింపు మాదిరి కూడా చేసుకోవచ్చు. దొండకాయలు నూనెలో ఎట్ట వేయించుకుంటారో ఆ విధంగా దీన్ని మనము నూనెలో వేయించుకొని పప్పుల పొడి లాస్ట్లో పప్పుల పొడి చల్లుకుంటే అన్నం లేక చాలా బాగుంటుంది. ఈ కిఆర్ ఉన్నప్పుడు కిఆర్ తాలింపు, మేము టమోటాలు ఉన్నప్పుడు టమాటా బజ్జీ అవి ఎక్కువ చేసుకుంటాము. ఎందుకంటే ఇవి మేము లెక్క పెట్టి కొన్న అవసరం లేదు కాబట్టి. చూడండి ఇక్కడ శబరాకి ఇన్ని లైన్లు ఉంటాయి. 6 డబుల్ ఉంటాయి, 12 సింగిల్ ఉంటాయి. ఈ డోర్ తీస్తానే డోర్ నుంచి పెద్ద పెద్ద గాలి అనేది వస్తుంది. ఆ గాలికి ఈ ఆకులు ఈ విధంగా ఊగుతాయి. చూడండి ఏ విధంగా ఉన్నాయో. ఈడ రోజుకి నీళ్లు మన ఇంటి మాది కాదు, ఈడ చాలా ఎక్కువ సార్లు వేస్తాము. అందువల్ల ఇక్కడ రోజు గంట గంటకి కాయ అనేది ఊరుతుంది, కాయ పిండి పుడుతుంది. గంట గంటకి చెట్టు కూడా పెరుగుదల అనేది ఉంటుంది ఈడ. అదే విధంగా అటు పక్కన ఉండేది శ్రీను, మన కోడూరు పక్క గంగరాజుపోడు పక్క అతను. చూడండి ఏ విధంగా ఉన్నాయి. ఇది డోరు. అక్కడక్కడ ఒక్కొక్క 20 శబరాలు కలిసి ఒక 5 డోర్లు 6 డోర్లు ఉంటాయి. అది మధ్యలో కనిపించే పెద్ద డోర్లు ట్రాక్టర్ దున్నేదానికి. ఇతను మోటు బొయ్య, ఉత్తరప్రదేశ్కి సంబంధించిన మనిషి. ఈడ మా మురగా అన్న, మా ఊరే బొమ్మవరం. చూడండి మా అన్న 6 నెలలు అయింది ఇక్కడికి వచ్చి. పని ఇప్పుడు బాగా చాలా బాగా చేస్తున్నాడు. సరే సరే కాయలు ప్యాకింగ్ కానీ లిఫ్ట్ కానీ కాయలు కోయడం కానీ అన్నీ బాగా చేస్తున్నాడు. ఇతను కొత్త మనిషి, మొన్న ఈ నడవని వచ్చాడు. చూడండి అరబాన్లు అవి. మనము ఇంటికాడ మేము మొత్తం ఆకు అనేది పెరిగేసాం. ఆకు పెరిగేసిన తర్వాత చెట్లు ఈ విధంగా నేటి ఉంటాయి. కాయ షైనింగ్ చాలా బాగా వస్తుంది. గాలి తోలి బాగా కాయ పుడుతుంది. ఈ ఎండాకాలం మీకు కోత మాకు త్వరగా జరగాలని అదే పనిగా కాయ బాగుంటాయి, అన్ని విధాలుగా బాగుంటుంది. డైరెక్ట్ నీకు కాయలకి సత్వ పడుతుందని మేము ఈ విధంగా చేస్తున్నాం. చూడండి అరబాన ఇది ఒక 60 కాటల దాకా వస్తుంది, లేదా ఒక 50 కాటల దాకా వస్తుంది. కరెక్ట్గా అరబాన్ లెవెల్ అయితే 25 కాటలు వచ్చాయి. చూడండి ఎంత ఎత్తు పోసాము. ఈరోజు ఫస్ట్ పోయడం, పోయిన సంవత్సరం పోసాము ఇంత ఎత్తు, ఈ సంవత్సరం మళ్ళీ ఇంత ఎత్తు పోతున్నాము. 40 శబరాలకే 4500 దానికి వచ్చాయి. చూడండి యూ షేప్లో పోసాను ఫస్ట్. ఒకవేళ కాయలు తక్కువ ఉంటే మధ్యలో ఆ సైడ్ ఈ సైడ్ కూర్చోవచ్చని. ఇవన్న రామ్మోహన్ నాయుడు ఈ మనిషి పేరు. ఈ మనిషి కూడా కొత్తగా వచ్చాడు మా తోటలోకి. చెట్టు ఆకులు పెరిగేసాం కాబట్టి కోత సరసర జరుగుతుంది. నలుగురు ఐదు మంది కూడా కావాలి అరబానికి ఒక్కో రోజు. లేకపోతే ఆకు ఉంటే ముగ్గురే సరిపోతారు. ఈయన శ్రీరాములన్న, ఈయన దాదాపు సంవత్సరం అయింది వచ్చి. ఈ నెలకి సంవత్సరం అవుతుంది. కాయలు చాలా ఎక్కువ ఉంటాయి ఇక్కడ. చాలా కష్టంగా కూడా ఉంటుంది పని. కష్టమైనా కూడా మన తెలుగు వాళ్ళు అందరూ ఉంటారు కాబట్టి పని ఆడతా పాడతా చేసుకోవచ్చు ఇక్కడ. చూడండి కాయలు ఏ విధంగా ఉన్నాయి. ఇది మొక్కజొన్న. ఇంత ముందుసారి మీకు మట్టి పోసి హైట్లు అయిపోయి ఉన్నాయి కదా, అది ఎందుకంటే ముందు వాన పడినప్పుడు మొక్కజొన్న లేక వస్తాయి, కాటలు తడిసేది అది ఇది అనేది ఉంటుంది. చూడండి అరవాన ఈ ప్లాస్టిక్ టైర్లు, ఇవి ట్యూబ్ ఉండే టైర్లు అయితే ఈడ చీలలు శబరాలు చీలలు అవి కింద పడిపోతాయి కాబట్టి అవన్నీ పంచర్లు అవుతాయి. మళ్ళీ అది పెద్ద రిస్క్. అందుకని ఈ టైర్ గాలు తెచ్చాం. మనం ఎట్ట వాడినా కూడా వద్దన్నా కాయలకి పోయిన సంవత్సరం ఇట్టప్పుడు వేసాము ఆ టైర్లు, ఇంకా బాగా గట్టిగా ఉన్నాయి, బటన్ కూడా అరగలేదు. చూడండి కాయలు కోసాక తబ్రీదుల పక్క అనేది ఈ కాయలకి పూత అట్టే ఉంటుంది. ఈ రుకులేని పక్క రెండు పక్కలు ఉంటాయి. అటుపక్క 20 శబరాలు, ఇటుపక్క 20 శబరాలు. ఇటుపక్క 20 శబరాలకి పూత తక్కువ ఉంటుంది, అటుపక్క 20 శబరాలకి పూత అనేది కాయ కట్టే నిలబడే ఉంటుంది. చూడండి కాటన్లు కొడుతున్నారు ఆ మూల. కాటన్లు అనేది ఈ మొత్తం పొల్లు కొట్టేస్తే నేను అప్పుడు బాగుంటుంది. కాటన్లు ఒక ఇద్దరు ముగ్గురు నలుగురు కొట్టేదనక పొల్లు అయిపోతుంది. ఆయన మా విజయన్న కాటన్లు కొట్టేది. చూడండి అందరూ కాయలు ఏ విధంగా పెడతారు మీకు చూపిస్తాను. చూడండి ఒక్కొక్కరు ఒక్కొక్కరు కాయలు ఎవరెవరు ఎన్ని పెడతారు, లాస్ట్లో మళ్ళీ కౌంటింగ్ చేస్తాము. ఇవి మొత్తం అయిపోయినాక లాక్కున్నారు, చుట్టూరు లాక్కునేస్తారు, మధ్యలో కొన్ని కూడా కాయలు లేకుండా. చూడండి ఏ విధంగా ఉన్నదో, ఎంతమంది జనాభా, దాదాపు 35 మంది 40 మంది కనుక జనాభా అనేది ఉన్నారు. కొంతమంది కొత్త వాళ్ళు ఉన్నారు, కొంతమంది పాత వాళ్ళు ఉన్నారు. కొత్త వాళ్ళు ఒకరు నిదానంగా పెడతారు, పాత వాళ్ళు సరసర అనేది పెడతారు. గంటకి 120, 130, 140 కూడా పెడతారు. బాగా కాయలు నీట్గా చక్కగా ఉంటే. ఈయన వెంకట్రావు మామ, ఈయన కాకినాడ మనిషి. వీళ్ళంతా యూపీ వాళ్ళు కొత్తగా వచ్చారు వీళ్ళంతా. చూడండి కాయలు. ఇది మా పొట్టి బండి, దీన్ని పొట్టి బండి పొట్టి బండి అంటారు. ఈ 9 ఏళ్ళ నుంచి మా నాన్న దగ్గరే ఉంటా ఉండింది అప్పుడంతా. అది లోడ్ చేస్తున్నాము. చూడండి ఏ విధంగా లోడ్ చేస్తున్నాము. ఐదు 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 ఎత్తుకొని పోయి బండికి లోడ్ అనేది చేస్తున్నాము. చూడండి ఏ విధంగా ఉంటుందో. ఇలాంటి మన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye friends, next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Please subscribe my YouTube channel.